సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిద్దాం. ఆలు రాని వారు రాజకీయాల్లో ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతున్నారు. ప్రజలను దోచుకొని తింటున్నారు. రేవంత్ రెడ్డి ఇంతకు ముందు కూడా డిజిటల్ మీడియా జర్నలిస్టులను అవమానపరిచే విధంగా మాట్లాడారు. జర్నలిస్టులను ఇదే విధంగా అవమానపరిస్తే వచ్చే ఎన్నికల్లో డిజిటల్ మీడియా ద్వారా అధికార పార్టీకి తగిన గుణపాఠం చెప్పక తప్పదు. డిజిటల్ మీడియా ద్వారానే రేవంత్ రెడ్డి సీఎం అయ్యారన్న విషయాన్ని మర్చిపోతున్నారు. రేవంత్ రెడ్డి, మీకు చిత్తశుద్ధి ఉంటే రాజకీయాల్లో చలామణి అవుతూ ప్రజలను దోచుకు తింటున్న చీడ పురుగులను ఫస్ట్ ఏరివేయండి అంటూ తెలియజేశారు.
చేస్తున్నా. మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి. వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు media, social media, digital media, ఎవడు పడితే వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తా వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడీలు మొత్తం రాయలేడు. వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు. ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు. వాని పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివిండా, లేకపోతే ఓనమాలు మొత్తం అన్నీ వస్తాయంటే ఆ రెండు రావు. జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు